హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని ఒక్కసారి మనసులో ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అండి. చాలామంది నాకు కామెంట్స్ పెడుతున్నటువంటి వీడియో, మాకు ఈ వీడియో కావాలి ఇవ్వండి అక్క అంటూ చాలామంది అడిగిన వీడియో. మీ భర్త పరస్త్రీ మోజులో ఉన్నారా? అత్త ఆడపడుచుల పోరు పడలేకున్నారా? వాళ్ళ బాధ తట్టుకోలేక ఉన్నారా? మీ భర్త వాళ్ళ మాట వింటున్నారా? వాళ్ళ మాట విని మిమ్మల్ని నిర్లక్ష్యం చేస్తున్నారా? అయితే ఇక్కడ చెప్పబోయేటటువంటి ఒక చిన్న పరిహారం అండి, చాలా అద్భుతమైన పరిహారం. ఎంత అద్భుతమైన పరిహారం అంటే ఈ పరిహారం చేసి చాలామంది రిజల్ట్ పొందిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా నాకు చాలామంది కామెంట్స్ పెడుతున్నారు, అక్క మా అత్త ఆడపడుచుల వల్ల చాలా ఇబ్బందికి గురవుతున్నానక్క, మా ఆయన నాతో ప్రేమగానే ఉంటారు కానీ ఉన్నట్టు ఉండగా నా మీదకి గొడవకు వచ్చేస్తారు. మా అత్త ఆడపడుచులు ఏం చెప్తారో ఏమో తెలీదు, వాళ్ళతో ఒక అర్ధగంట మాట్లాడితే ఒక ఐదు నిమిషాలు మాట్లాడితే ఏమవుతుందో తెలీదు, ఇంకా నా మీదకి గొడవకు వచ్చేస్తారు, నన్ను తిడుతూనే ఉంటారు. ఇలా అంటే నేను మంచిగా ఉన్నా కూడా వాళ్ళకెందుకో నేను నచ్చటం లేదు, నేను వాళ్లకు నచ్చాలి, వాళ్ళు మన్ నాతో మంచిగా ఉండాలి, నన్ను మంచిగా చూసుకోవాలి అని చాలామంది కామెంట్స్ పెడుతున్నారండి. ఇంకా కొంతమంది మా భర్త వేరే ఆవిడకు అట్రాక్ట్ అయ్యి థర్డ్ పర్సన్ మోజులో ఉన్నారు, ఎంత ప్రయత్నించినా ఎంత చెప్పినా ఎంత ట్రై చేసినా కూడా ఆమెను వదిలి రావటం లేదు, దానికోసం ఏమైనా ఉంటే ఒక రెమెడీ చెప్పండి అంటూ చాలామంది అడిగారు. అలాగే పిల్లలు చెప్పిన మాట వినకపోయినా కూడా ఇది కూడా నాకు చాలామంది అడిగినట్టున్నారండి, పిల్లల కోసం చేయండి మేడం అని అనేసి. ఇక పిల్లలు చెప్పిన మాట వినకపోయినా అన్నింటికీ కలిపండి ఒకే రెమెడీ అండి, చాలా పవర్ఫుల్ రెమెడీ అండి, ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అవుతుంది. వీళ్ళకి యూజ్ అవుతుంది వీళ్ళకి అవ్వదు అన్న ప్రసక్తి ఉండదు, ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యేటటువంటి ఒక్క రెమెడీ ఈరోజు. ఈ రెమెడీ చేసి కూడా చాలామంది ఫ్యామిలీస్ చాలా హ్యాపీగా ఉన్నాయి ఈ రోజుట్లో. నాకు తెలిసిన ఫ్యామిలీ ఒకరు, అబ్బాయి అమెరికాలో ఉంటాడు, పెళ్లి చేసుకున్నాక అమ్మాయిని కూడా అక్కడికి తీసుకువెళ్ళాడు. అక్కడికి తీసుకువెళ్ళాక ఈ అమ్మాయికి తెలిసింది ఏంటంటే అబ్బాయికి ఇంకొక అమ్మాయితో అఫైర్ ఉంది, ఆమెను వదులుకోలేకపోతున్నాడు. ఇక అక్కడికి వెళ్ళాక ఈమెను సరిగా పట్టించుకోకపోవటం, చిటికి మాటికి ఈ మీద గొడవ చేస్తూ అరుస్తూ ఉండటం, కొట్టడం తిట్టడం ఇట్లా ఉండేది. ఇక ఆమె భరించలేక ఇండియా వచ్చేసింది. ఇండియా వచ్చేసాక ఇక్కడ ఈ పరిహారం చేసిందండి ఈమె. అంటే నాకు ఇది వరకే ఒక గురూజీ నాకు ఈ పరిహారం గురించి చెప్పి ఉన్నారన్నట్టు. ఇక నాకు తెలిసిన ఫ్యామిలీ ఫ్రెండ్ కూడా ఆమె ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఏడుస్తుంటే అసలు విషయం ఏంటి అంటే ఇలా ఇలా చెప్పింది. సరే, నేను ఇప్పుడు చెప్పబోయే ఈ పరిహారం ఒక్క పరిహారం చేసి చూడండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మీరు ఎన్నో ప్రయత్నాలు చేసి ఉంటారు, ఇదొక ప్రయత్నం చేయండి, పోయేది ఏముంటుంది అని చెప్పి చెప్పాను. ఈ ప్రయత్నం చెయ్యగానే, ఈ పరిహారం చెయ్యగానే మీరు నమ్ముతారో లేదోనండి, నలభై ఒక్క రోజులకి అమెరికాలో ఉన్న తన భర్త ఇక అక్కడ జాబు మొత్తం వదిలేసి, లేదు నేను ఇండియాలోనే సెటిల్ అయిపోతా, ఇండియాలో ప్రశాంతంగా ఉంటాను అమ్మా నాన్నల దగ్గర నా భార్యతో కలిసి అంటూ ఆయన ఇండియా వచ్చేశారు. ఎంత హ్యాపీగా ఉంది ఆమె ఇప్పుడు వాళ్ళ ఆయనతో అంటే అంతటి పవర్ఫుల్ రెమెడీ అండి. ఇంకొంతమంది మా భర్త మాతో ఒక్కొక్కసారి బాగానే ఉంటారండి, కానీ సడన్గా ఎందుకో గొడవకు వస్తారు, కొట్లాట్లకు వస్తారు, రుసరుస చిరాకులాడుతూ ఉంటారు. కానీ ఇక్కడ విషయం ఏంటంటే మేము డైవర్స్ దాకా పోలేదు అంతే, ప్రతిరోజు గొడవలు అయితే అవుతూనే ఉన్నాయి, అలా ఉంటాయి మా గొడవలు అంటూ చాలామంది చెప్తూ ఉంటారు. అట్లా ఇంట్లో గొడవలు తగ్గాలన్నా, లేదా ఇంట్లో అత్తమామలు బాధలు పెడుతూ ఉన్నా, ఆడపడుచులు బాధలు పెడుతూ ఉన్నా, పిల్లలు చెప్పిన మాట వినకపోయినా, భర్త చెప్పిన మాట వినకుండా మొండిగా ప్రవర్తిస్తున్నా, లేదా థర్డ్ పర్సన్ మోజులో పడి ఉన్నా, థర్డ్ పర్సన్కి అట్రాక్ట్ అయి ఉన్నా, ఇక వాళ్ళను వదిలి మీ దగ్గరికి రావాలి శాశ్వతంగా. అలాంటప్పుడు ఏం చెయ్యాలి? ఎందుకంటే అటువైపు ఆమెను వదలలేనంతగా ఇదైపోయి ఉంటారు. ఇక ఇటువైపు చూస్తే భార్య, బిడ్డలు, ఇక బాధ్యతలు, ఇద్దరినీ వదలేక ఆయన అట్లా నలిగిపోతూ ఉంటారు. ఇట్లాంటివన్నింటికీ కూడా ఒక అద్భుతమైన రెమెడీ అండి ఇది. ఖచ్చితంగా చేసి చూడండి. మీ భర్త మీ దగ్గరికి రాకపోతే అప్పుడు నన్ను అడగండి. ఖచ్చితంగా తనకు బయట ఏవేవి కనెక్షన్లు ఉన్నాయో అవన్నీ వదిలించుకొని పూర్తిగా మీ సొంతమవుతారు. నా భార్య ఉంటే నాకు జీవితం, నా భార్య లేకపోతే జీవితమే లేదు, నువ్వుంటే చాలు నాకు అన్నంత మార్పు వస్తుంది. ఇక మీ అత్త మామలు కానీ ఆడపడుచులు కానీ ప్రతి ఒక్కరూ కూడా మిమ్మల్ని అర్థం చేసుకుని ఎంత హ్యాపీగా చూసుకుంటారో అంతటి అద్భుతమైన పరిహారం ఈ పరిహారం. ఇక దీనికోసం మీకు కావాల్సింది ఏంటి అంటే ఒక రావి ఆకు కావాలండి, రావి చెట్టు ఆకు. ఈ ఆకును మీరు ఎప్పుడు తెచ్చుకుంటారు అంటే గురువారం రోజు కానీ, ఆదివారం రోజు కానీ, లేదా అమావాస్య రోజు కానీ, ఈ మూడు రోజుల్లో ఎప్పుడో ఒకరోజు రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి. ఆకుల్ని ఎట్టి పరిస్థితుల్లో తెంపకండి. కింద రాలి ఉంటాయి ఆకులు. ఆ రాలిన ఆకుల్లో కొంచెం పెద్ద సైజుగా ఉన్న ఆకు తీసుకోండి. అలాగే అక్కడ హోల్స్ లేకుండా, రంధ్రాలు లేకుండా, చిరుగులు కన్నాలు ఏమీ లేకుండా ఉన్న నీట్గా కొంచెం పెద్ద సైజు ఆకుని వేరు తీసుకురండి. దాన్ని ఇంటికి తీసుకొచ్చాక శుభ్రంగా కడిగి ఒక త పొడి బట్టతో తుడిచేసి ఏం చేస్తారు అంటే గంధం కానీ పసుపు కానీ నీళ్ళల్లో కలిపి పేస్టులా చేసుకోండి. అలా చేసుకున్నాక మీరు ఆకు మీద ఏం చేస్తారు అంటే ఓం శ్రీం అని రాసి పేరు, మీరు ఎవరైతే మీ మాట విలా వినాలి అనుకుంటున్నారో, మీ భర్త, మీ అత్త, ఆడపడుచ, పిల్లల, లేదా మీ ఫ్రెండ్స్ ఎవరైనా దూరం అయ్యి ఉంటే కూడా మీ ఫ్రెండ్షిప్ మళ్ళీ కావాలనుకున్నప్పుడు కానీ రిలేటివ్స్ ఎవరి కోసమైనా చేయించండి ఇది. వారి పేరు. ఇప్పుడు సపోజ్ ఇక్కడ భర్త అనుకుందాం. ఓం శ్రీం, మీ భర్త పేరు రాము అయితే నా భర్త రాము. ఆ పక్కన శీఘ్రమే వశ్యం కురు కురు స్వాహ. ఓం శ్రీం పేరు శీఘ్రమే వశ్యం కురు కురు స్వాహ. నేను ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తాను, నోట్ చేసుకొని తప్పులు లేకుండా కరెక్ట్గా చేసుకోండి. ఏమాత్రం తప్పు చేస్తే కూడా కొన్నిసార్లు రిజల్ట్ రా, కొన్నిసార్లు కాదు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ రాదండి. నాకు తెలిసి చాలామంది తప్పులు చేసి మాకు రిజల్ట్ రాలేదని నాకు కామెంట్ పెట్టే వాళ్ళే ఎక్కువ ఉన్నారు. ఇక్కడ ఇది ఇస్తాను, ఈ మీరు రాసుకుని తప్పులు లేకుండా చేసుకోండి, ఓకేనా? ఇలా ఓం శ్రీం వ్యక్తి పేరు శీఘ్రమే వశం కురుకురు స్వాహ, ఇది మీరు రాయాలి. ఇలా రాశాక ఏం చేస్తారు అంటే కొద్దిగా పసుపు కుంకుమ ఆకు మీద వేసి పూజ చేసుకోండి. పూజ చేసేటప్పుడు అమ్మవారి ముందు పెట్టి ఈ ఆకుని పూజ చేయాలి. అమ్మవారి ముందు మాత్రమే పెట్టాలి. అమ్మవారంటే ఏ అమ్మవారైనా పర్లేదు, కానీ అయ్యవార్లకు మాత్రం వద్దు. ఇది స్త్రీ దేవత మూర్తుల దగ్గర మాత్రమే చెయ్యాలి. ఇలా అమ్మవారి ముందు ఈ రావి ఆకు పెట్టి కొద్దిగా పసుపు కుంకుమ వేసి పూజ చేసి అమ్మకు సంకల్పం చెప్పుకోండి. అమ్మ, ఇలా ఈ వ్యక్తి నా భర్త, నా అత్త, నా నా మామ, ఆడపడుచు లేదా పిల్లలు నా మాట వినటం లేదు, ఇంట్లో చాలా గందరగోళంగా ఉంది, ఒకరంటే ఒకరికి ప్రేమ ఆప్యాయతలు లేవు, మేమందరూ సఖ్యతగా ఉండాలి, వీళ్ళు నా మాట వినాలి, వీళ్ళకున్న చెడు వ్యసనాలన్నీ వదిలేయాలి. ఇలా మీ కోరిక ఏదైతే ఉందో అది అమ్మవారికి సంకల్పం చెప్పుకోండి. సంకల్పం చెప్పుకున్నాక ఇక ఈ రావి ఆకు ఏదైతే ఉందో ఆ రావి ఆకును ఆ ఆకు పట్టే అంత ఒక డబ్బా తీసుకోండి, ఒక బాక్స్ తీసుకోండి. లేదు మీకు అంత బాక్స్ అందుబాటులో లేదంటే ఒక గిన్నె తీసుకోండి. అందులో ఈ ఆకు అలా పెట్టేసి దాని మీద తేనె పోయాలి. తేనె కొద్దిగా ఎక్కువే పడుతుందండి. తేనె ఆకు మునిగే వరకు తేనె పోయాలి. ఆ పోసేసి మీరేం చేస్తారు, దానికి గట్టిగా మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి దీన్ని తీసుకువెళ్ళి మీరు ఎక్కడ పెడతారు అంటే మీ ఇంట్లో నైరుతి ఉంటుంది కదా, ఆ నైరుతిలో ఒక షెల్ఫ్ మీద పెట్టేయండి. నైరుతి మూల ఒక షెల్ఫ్ ఏదైనా ఉంటే పైన పెట్టేయండి, ఎవరికి అందకుండా తాకకుండా ఉండేటట్టుగా. అలా పెట్టేసి మీరు దాన్ని నలభై ఒక్క రోజు వదిలేసేయండి. ఇక దాని వైపు అస్సలు చూడకండి. ఇక్కడ ఇంకొక విషయం అండి, మీరు ఈ పరిహారం ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా ఒకేసారి కూడా చెయ్యొచ్చండి. కాకపోతే ఒకే ఆకు మీద అందరి పేర్లు రాయకూడదు, అందరి కోసం రాసుకో చెయ్యకూడదు ఈ పరిహారం అన్నది. ఒక్కొక్కరి పేరు మీద ఒక్కొక్క రావి ఆకు తీసుకొని ఒక్కొక్క రావి ఆకు మీద ఒక్కొక్కరి పేరుతో చెయ్యాలి. అలా మీరు ఈ ఓం శ్రీం అని రాసి పేరు రాసి శీఘ్రమే వశం కురుకురు స్వాహ అని రాసుకుంటారు కదా, భర్త, అత్త, పిల్లలు ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆకు చొప్పున మీరు చేసుకోవచ్చు. కానీ ఈ ఆకులన్నీ ఒకే బాక్స్లో పెట్టి ఆ తేనె మాత్రం పోసేయచ్చు. కానీ ఆకులు మాత్రం సపరేట్గా చేయాలి. బాక్స్ మాత్రం ఒకే బాక్స్లో అన్ని ఆకులు ఒకేసారి పెట్టి అవి మునిగేటట్టు తేనె పోసి ఈ బాక్స్ అన్నది మీ ఇంట్లో నైరుతి మూల ఒక షెల్ఫ్ మీద పెట్టేయచ్చండి. ఏమీ అవ్వదు. తేనె వేశారు కాబట్టి ఆకు కుల్లదు, చెడిపోదు, ఏమీ అవ్వదు. నలభై ఒక్క రోజు అలా పెట్టేసేయండి. అలా పెట్టేశాక నలభై ఒక్క రోజు అయ్యాక ఏం చేస్తారు అంటే మళ్ళీ ఒక్కసారి అమ్మవారికి పూజ చేసుకొని మళ్ళీ ఈ తేనె ఏదైతే ఉందో ఒక చెట్టు మొదట్లో వేసేయండి. ఇక ఆకును కూడా చెట్టు మొదట్లోనే వేసేయండి, ఎవరు తొక్కని చోట. మీకు ఈ నలభై ఒక్క రోజులోనే ఖచ్చితంగా రిజల్ట్ అన్నది తెలుస్తుందండి. మీరు ఇలా చేసిన ఒక పదకొండు రోజులు, ఇరవై ఒక్క రోజుకి రిజల్ట్ అనేది ఖచ్చితంగా తెలుస్తుంది మీకు. నలభై ఒక్క రోజులకి మీరు కోరుకున్న వ్యక్తులు మీరు కోరుకున్న విధంగా ఖచ్చితంగా మారిపోతారు. మీరు చెప్పినట్టు వింటారు. మీ భర్త అయితే మీకు సొంతమవుతాడు. మీ అత్త మామలు ఆడపడుచులు అయితే మిమ్మల్ని అర్థం చేసుకుని మీతో మంచిగా ఉంటారు. మీ పిల్లలు అయితే మీ పిల్లలు మీ మాట వింటారు. వాళ్ళు ఏదైనా చెడు వ్యసనాలకి బానిసలయ్యి లేదా చెడు సావాసాలు పట్టి చెప్పిన మాట వినకుండా మొండిగా ప్రవర్తిస్తుంటే వాళ్ళల్లో కూడా మార్పు వస్తుందండి. చాలా చాలా అద్భుతమైన రెమెడీ, చాలా సింపుల్ అయిన రెమెడీ. ప్రతి ఒక్కరూ కూడా మన ఇల్లు అన్నంచి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏవో ఒక ప్రాబ్లం ఉంటాయండి ప్రతి మనిషికి కూడా. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏ ఉన్నా కూడా మీరు ఈ పరిహారం చేసి దాన్ని సాల్వ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నా అండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. కానీ ఈ వీడియో మీకు నచ్చిందా లేదా అనేది నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇలా ట్రై చేశాక మీకు ఎంతమందికి రిజల్ట్ వచ్చిందన్నది కూడా నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి.